మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ యొక్క అమ్మవారి నవరాత్రులలో ఎవరైతే మనం చెప్పినటువంటి పరిహారం చేసి వీరి ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ కావచ్చును, లేదా వీరి ఒంట్లో ఉండేటువంటి నెగిటివిటీ కావచ్చును, లేదా కొంత డిప్రెషన్ ఉండేటువంటి పరిస్థితి కానీ, నరదృష్టి ఉంది అనుకున్నా, అఫ్కోర్స్ నరదృష్టికి నాపరాయి అయినా కూడా పగులుతుంది అనేటువంటి సామెత అందరికీ తెలుసు. కనుక మరి నరదృష్టి నుండి ఈ నవరాత్రులలో ఎలాంటి అద్భుతమైనటువంటి ఫలితం, ఒక చిన్నదే, ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఇక రూపాయి ఖర్చు అంటే ఒక పది రూపాయలతో అయిపోయేటువంటిది, పెద్దగా ఖర్చే ఉండేది కాదు. ఇది ఎక్కడికో వెళ్ళి ఏవో పూజలు, ఏవో యాగాలు, ఏవో మంత్రాలు అనేటువంటిది కాకుండా ఎవరైనా కూడా చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ ఇది. ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా కూడా ఇంట్లో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ గుమ్మడికాయలు కట్టి నరదృష్టికి సంబంధించి అవి ఖరాబ్ అయిపోవడం కానీ, లేదా మామిడి తోరణాలు కట్టి అవి ఎండిపోవడం కానీ, ఇలాంటి అన్నీ కూడా ఎన్నో కూడా అవుతూనే ఉంటవి. కానీ ఇక్కడ మనకేమిటి అంటే జాతకరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటవి. ఇక్కడ జాతకరీత్యా లేదా మనకు అంటే రెమెడీస్ అనేటువంటివి చాలా ఉంటవి, ఉండవు అనేటువంటిది కాదు. కానీ కొన్ని కొన్ని విషయాలలో మాత్రము ఖచ్చితంగా జాతక పరిశోధన చేసుకున్న తర్వాతనే మనము ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ ఒకటి రెండు అని కాదు, ఇప్పుడు కుజునికి సంబంధించింది ఏదైనా కావచ్చును, లేదా శనేశ్వరునికి సంబంధించినటువంటి పరిహారంలో ఉన్నారా. ఇక్కడ ఏమిటి అంటే అర్థం చేసుకోండి మీరు, పూర్వజన్మలో బాకీ. ఇప్పుడు ఉదాహరణకు ఈ జన్మలో ఏదో ఒక దేవాలయంలో అను అనుకొని ఉంటారు, ఆ ప వచ్చే సంవత్సరం నేను అమ్మవారి నవరాత్రులలో అమ్మవారికి నేను సారీస్ ఇవ్వాలి ఖచ్చితంగా అని సంకల్పించుకున్నారు. వచ్చే సంవత్సరం వరకు మీరు ఉన్నారో లేరో, ఏమన్నా జరిగి మీరు ఆయనతో మరణించారు అనుకుందాం ఉదాహరణకు. ఈ కోరిక ఏదైతే ఉందో ఇది అది అట్లే స్టాప్ అయిపోయింది, స్ట్రక్ అయిపోయింది. ఇది మళ్ళీ కూడా మరో జన్మలో అయినా కూడా మరో జన్మలో అయినా కూడా ఈ అమ్మవారికి తప్పకుండా మీరు ఆ సారీసు ఇచ్చేటువంటి విధంగానే మరలా జన్మ అనేటువంటిది ఉంటుంది. ఆ యొక్క చీరలు ఇవ్వడము, అంతటితో మీ జన్మ పరిసమాప్తి అవ్వడము అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఎట్లా అంటే ఒక పిల్లవాడు ఉన్నాడు, అంత ఎంత ముప్పై ఐదు సంవత్సరాలు లేదా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉన్నాడు అనుకుందాం. ఏదో యాక్సిడెంట్లో మరణించి ఉండేటువంటి సందర్భం, ఎంత కడుపు కోత తల్లిదండ్రులకు.
ఇది అర్థం కాక వాళ్ళ అమ్మ కావచ్చును, వారి నాన్నగారు కావచ్చును, ఎంతో బాధపడుతూ ఉంటారు. విన్నారా? అంటే పూర్వజన్మలో మనం ఏం బాధ పెట్టున్నాము కనుక ఈ జన్మలో మరణించి మనల్ని బాధ పెట్టడానికి ఈ యొక్క భూమి మీదకి వచ్చి ఉంటారు. కనుక ఎవరైనా శత్రువులైనా మిత్రులైనా నరదృష్టి అన్నా ఏదున్నా కూడా ఏదైనా కూడా కొంచెం ఓపికగా మెచ్యూరిటీతో మనం రిసీవ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళితే ఎక్సలెంట్ రెమెడీ వస్తుంటుంది. కనుక జాతకంలో శనైశ్వరుడు కానీ, మా కేతువు కానీ, రాహువు కానీ ఇవి కొన్ని కొన్ని స్థానాల్లో ఉంటే మనకి ఈ జన్మ మొదటి జన్మన లేదా పూర్వజన్మలో నుండి వచ్చినటువంటి వారిమా లేదా ఈ జన్మ లాస్టా అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుస్తుంది. విన్నారా? అయితే మరి ఎవరైతే ఇక్కడ ఎరుపు రంగు త్రాడు అంటే కంకణాల దారము మనం ఏ విధంగానైతే తీసుకుంటామో చేతికి కట్టుకునేటువంటి కంకణాల తాడు, ఈ కంకణాల తాడుకు ఎవరైతే ఒక తొమ్మిది లవంగాలు చక్కగా కూడా తొమ్మిది లవంగాలు ముడి వేసేసేయండి. చక్కగా పువ్వుతో ఉండేటువంటి లవంగాలను అన్నీ కూడా ముడి వేసేసి వీటిని ఇంటి గుమ్మానికి కట్టండి. పచ్చటి మామిడి ఆకులు, మామిడి ఆకులతో ఇది రెండూ కూడా మీరు కలిపి కట్టేటువంటి ప్రయత్నం చేయాలి. దీంతో పాటుగా మనకు వెనుకటి కాలంలో బాగా ఉండేది అశోక చెట్లు అని చెప్పి పొడుగ్గా ఉంటుంది. ఎక్కడైనా అశోక చెట్లు ఉన్నా కూడా అశోక చెట్ల యొక్క మనము ఆ యొక్క ఆకులను తెచ్చుకొని కాస్త మన గుమ్మానికి ఇటు కొన్ని ఇటు కొన్ని వేలాడ తీసుకొని మధ్యలో చక్కగా మామిడాకులు, దీంతో పాటుగా ఈ లవంగాలు గుచ్చినటువంటి ఈ త్రాడు, ఇవి కనుక ఈ నవరాత్రులు అయిపోయే లోపు ఏదైనా ఒక్క రో ఒక్క రోజు మీరు పెట్టండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏదైనా ఒక్క రోజు కనుక మీరు ఈ పరిహారం చేసి చూడండి. దీని తర్వాత ఖచ్చితంగా కూడా మీరు ఏం చేయాలి అంటే ఈ కుదిరితే ఒక నలభై ఒక్క రోజులు, ఒక one week to twenty one days లేదా thirty one days forty one days ఇట్లా కట్టేసి ఉండనివ్వండి. దీని తర్వాత దీన్ని మళ్ళీ కూడా ఒక మంగళవారం రోజు దానిని మెల్లగా కూడా ఊడదీసి ఈ లవంగాలు త్రాడు కట్టినటువంటి దాన్ని ఎక్కడైనా మర్రి చెట్టు కానీ లేదా రావి చెట్టు కానీ ఉండేటువంటి ప్రదేశంలో ఒక జానడంతా గొయ్యి తీసి దాన్ని అందులో వేసేసి కప్పెట్టేయండి.
ఇంతే. దీనివల్ల ఇక మీకు ఎప్పుడూ నరదోష నర దృష్టి అని కానీ దృష్టి దోషం అని కానీ ఏది ఉండదు. మరైతే ఇది ఇంటికైనా షాపుకు కూడా ఉంటుందా, ఏమైనా వ్యాపార స్థలంలో కూడా ఉంటుందా? ఉంటుంది. ఖచ్చితంగా పెట్టండి. వ్యాపార స్థలంలో మీరు పనిచేసే చోట కూడా మీరు ఖచ్చితంగా పెట్టండి. పెట్టి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు within eleven to twenty one డేస్లోనే మీకు రిజల్ట్ కనబడుతుంది. కనుక ఎవరైనా కూడా దీనిని ఖచ్చితంగా కూడా మంగళవారం రోజు, మంగళవారం కానీ శనివారం కానీ ఉదయం సూర్యోదయం అయిన తర్వాత నలభై నలభై ఐదు నిమిషాల లోపు మీరు ఈ పరిహారం చేయండి. సింహద్వారానికి తిరుగు ఉండదు. ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, విజయం మీదే. విన్నరా? All the best.